మావోయిస్టులు ఇరవై ఎనిమిది మందిని పెనమలూరులో అరెస్ట్ చేశామన్నారు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. హిడ్మా బెటాలియన్కు చెందిన పంతొమ్మిది మంది, Maoist central committee chief Devjeev protection టీంలో ఎనిమిది మందిని పట్టుకున్నామన్నారు. భారీగా ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. పట్టుబడిన వారిలో ఇరవై ఒక్క మంది మహిళలు, ఏడుగురు పురుషులు ఉన్నారని తెలిపారు.
ఆటో నగర్ అయిన ఈ ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది. మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పట్టుకున్నాం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు Andhra Pradesh లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది. మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ముప్పై రెండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది హిడ్మా దళం సభ్యులను గుర్తించారు. విజయవాడ నగరంలో రామవరప్పాడు రింగు, పటమట పరిసర ప్రాంతాల్లో నలుగురు మావోయిస్టులను నగర పోలీసులు పట్టుకున్నారు. ఎస్పీతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
విజయవాడలో పెనమలూరులో పెద్ద ఎత్తున మావోయిస్టులు అయితే పట్టుబడ్డారు. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఉన్నారు. సార్, ప్రధానంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు దొరికారు. అంటే ఏంటి వాళ్ళ ప్రధాన ఎజెండా ఏంటి?
ముఖ్యంగా చూసుకుంటే అండి, ఇక్కడ ఈ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ మావోయిస్ట్ దొరకడం అన్నది it's a big thing. First of all దీంట్లో మల్టిపుల్ ఏజెన్సీస్ యొక్క హార్డ్ వర్క్, ఎన్నో రోజుల నుండి దీని మీద ఉన్న సర్వేలెన్స్ బేస్డ్గా ఇది జరిగింది. ఇక్కడ వాళ్ళ ఏ ఉద్దేశంతో వచ్చారో, వాళ్ళ మోటివ్ ఏంటన్నది తెలుసుకోవాలంటే we need to get into details. దానికోసం మేము వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి మాట్లాడాల్సింది ఉంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత we will.
అంటే ఈ పట్టుబడిన వాళ్ళు కీలకమైన వ్యక్తులుగా కొంతమంది ఉన్నట్టుగా కూడా నిర్ధారించారు. ఎవరు సార్ అంటే వాళ్ళలో ఉన్న?
ముఖ్యంగా దీంట్లో దేవ్జీ ప్రొటెక్షన్ టీం అనేది ఉందని తెలుస్తుందండి. ఇది కాకుండా మరికొంతమంది ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారంటున్నారు. వాళ్ళ ర్యాంక్స్ ఏంటి, వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ ఏంటి, వాళ్ళ మీద ఎన్ని కేసెస్ ఉన్నాయి, వాళ్ళ క్రైమ్ హిస్టరీ ఏంటన్నది we have to get it through interrogation.
అంటే సార్, రంపచోడవరం నుంచి అంటే ఛత్తీస్గఢ్కు సంబంధించిన వాళ్ళే వీళ్ళందరూ అంటున్నారు. ఒకవైపున అక్కడ ఉండటానికి అవకాశం లేక వాళ్ళందరూ కూడా ఏపీలో కొన్ని ఏరియాలను కూడా ఎంచుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే మన ప్లేస్కి ఎక్కువ మంది రావటానికి ఏమన్నా కారణం ఉందా సార్?
ముఖ్యంగా జనసాంద్రత, అదేవిధంగా వలస కార్మికుల మూమెంట్స్ ఎక్కువ ఉన్న ఏరియాస్ని వీళ్ళు ఎంచుకోవచ్చు.
ఎక్కడైనా సరే మీరు చూసుకుంటే any criminal element or any outlawed element ఏదైతే ఉంటుందో ఇట్లాంటి అవుట్ఫిట్స్ వాళ్ళు జనసాంద్రత ఎక్కువ ఉండేది, జనాభా రెగ్యులర్గా తిరిగే ఏరియాస్లో ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సిమిలర్లీ ఆటో నగర్ పెనమలూరు ఏదైతే ఉందో it's a similar area. ఇక్కడ చాలామంది బయట నుండి వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి maybe they thought this will be a good place to hide అది అనుకోవచ్చు.
అంటే సెర్చ్ ఆపరేషన్లో ఏం గుర్తించారు సార్? అంటే పేలుడు పదార్థాలు కానీ, వాళ్ళ దగ్గర ఏమన్నా భవిష్యత్ టార్గెట్కి సంబంధించి కానీ, వెపన్స్ కానీ ఏమన్నా గుర్తించారు?
ఫస్ట్ మేము అక్కడికి వెళ్ళగానే వాళ్ళని సెక్యూర్ చేసుకోవడం జరిగిందండి, so that they don't retaliate and injure our people. Second thing ఏంటంటే we have preserved the scene of crime. Scene of crime preserve చేసి మనం దాన్ని డిస్టర్బ్ చేయకుండా క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్, అదేవిధంగా ఇండిపెండెంట్ మీడియేటర్స్ అందరినీ పిలిపించాము. వాళ్ళు ఉన్నారు. They have started their work. Once they enumerate ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు చాలామంది అక్కడ పడుకున్నారు వరుస పెట్టి, చాలా బ్యాగ్స్ అవి ఉన్నాయి. ఈచ్ బ్యాగ్లో ఏం వస్తువులు ఉన్నాయి, దాంట్లో పనికొచ్చే ఏంటి, పనికిరాని ఏంటి అన్నది ఒకసారి ఒక లిస్ట్ అవుట్ చేసిన తర్వాత మేబీ బై టుమారో ఒక డీటెయిల్డ్ ప్రెస్ మీట్లో మేము చెప్తాం.
సార్, హిడ్మాకి సంబంధించిన ఎన్కౌంటర్ జరిగింది కాబట్టి అదే సమయంలో కూడా వీళ్ళు కూడా పట్టుబడిన పరిస్థితి, అంటే వాళ్ళ గెరిల్లా టీంలో వీళ్ళు కీలకంగా పనిచేశారనేది ఏమన్నా గుర్తించారు?
డెఫినెట్లీ అండి, ఇది హిడ్మాకి సంబంధించిన బెటాలియనే పంతొమ్మిది మంది ఉన్నారు, ఇంకో ప్రొటెక్షన్ టీమ్ తొమ్మిది మంది ఉన్నారు అన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా I think they are active members from there.
అంటే ఎప్పటి నుంచి వాళ్ళు ఉన్నారనేది మన సర్వే లైన్స్
అది that is a confidential thing అండి.
ఇది మొత్తంగా పూర్తి స్థాయిలో ఏదైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరూ ఇరవై ఎనిమిది మందిని పట్టుకున్న పరిస్థితి పెనమలూరులో. వీళ్ళల్లో పంతొమ్మిది మంది హెగ్డాకి సంబంధించిన టీంలో ఉన్నారు, తొమ్మిది మంది ప్రొటెక్షన్ టీంలో ఉన్నారు. మొత్తం ఇరవై మందిని మందిని కూడా కృష్ణా జిల్లా పోలీసులు అయితే అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. వాళ్ళ దగ్గర కొన్ని వెపన్స్ని కూడా సీజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. దీనికి సంబంధించి డీటెయిల్ ప్రెస్ మీట్, ఎందుకు వచ్చారు, ఏం చేయబోతా ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు, వాళ్ళ టార్గెట్ ఏంటి, ఇవన్నీ కూడా విచారణలో వెలుగు చూస్తాయి. దీని మీద డీటెయిల్ ప్రెస్ మీట్లో అన్ని వివరాలు మావోయిస్టులకు సంబంధించి తెలియజేస్తాం. ఇది ఒక కీలక అచీవ్మెంట్గా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్ NTV, విజయవాడ నుంచి.